దేవుడు లేడు. చాలండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో దేవాతి దేవుడు క్రీస్తుకు పూర్వం, ఎప్పుడు చెప్పండి? క్రీస్తుకు పూర్వం అంటే క్రీస్తు వచ్చే 2025 సంవత్సరాలు అయింది. అంతకు పూర్వం 700 సంవత్సరాల క్రితం ఒక ప్రవక్త, ఆయన పేరు యెషయా. చెప్పండి ఎవరు? ప్రవక్తలందరిలో, బైబిల్లో ఉన్న ప్రవక్తలందరిలో పెద్ద ప్రవక్త ఈయనే, యెషయా అనే ఆయన దేవాది దేవుని గురించి, అంటే ప్రభు గురించి, క్రీస్తు గురించి ఆయన సుమారు 2725 సంవత్సరాల క్రితం ప్రవచించి చెప్తున్న మాట ఈ మాట మనం చదువుకున్న మాట. ఏమని మళ్ళీ చదువుతారు? యెషయా గ్రంథం 43:11, నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. ఇప్పుడు నేను నేనే యెహోవాను అనే మాట మనం ధ్యానం చేద్దాం. నేనే అనే మాట చెప్పాలంటే చాలా ధైర్యం ఉండాలి, చాలా క్వాలిటీస్ ఉండాలి, చాలా ఏ విషయంలో కూడా లోపం అనేది లేకుండా ఉండాలి. Praise the lord, హల్లెలూయా. ఈ కూర చేసినది ఎవరమ్మా అంటే నేనే సార్ అని చెప్తారు కదా. బాగుంది అమ్మా కూర, టేస్ట్గా ఉంది, బిర్యానీ బాగుంది అన్నామనుకోండి, వెంటనే ఆ ఇంటి తల్లి వచ్చి నేనే సార్ అని వెంటనే ఆన్సర్ ఇచ్చేస్తారు. కారణమేమి? ఆమె చేసింది కాబట్టి, ఆమె ప్రయాసపడింది కాబట్టి నేనే సార్ అని చెప్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నేను నేనే యెహోవాను అని చెప్పుకోవలసినటువంటి అవసరం ఏముంది? ఎందుకు ఆయన చెప్తున్నాడు? మనము ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలంటే, ఆయన ఆ పై మాట ఏముందో తెలుసా? చదవండి. గ్రహించినట్లు మీరును నేను ఏర్పరచుకొనిన నా సేవకుడును సాక్షులు. అదిగో నాకు ముందుగా లేదు. నా తర్వాత, బిఫోర్, ఆఫ్టర్, నాకు ముందు కానీ నా తర్వాత కానీ ఎవరు? అందుకే నేనే యెహోవాను. Praise the Lord, hallelujah. I'm the God అంటున్నాడు అంతే సింపుల్గా. నేనే యెహోవాను, నేనే యెహోవాను, నేనే దేవుడను. కారణం దేవుని బిడ్డలారా, ఆ మాట చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఆయనలో చాలా ప్రత్యేకమైన విశేషమైన గుణగణములు ఆయనలో ఉన్నాయి. Praise the lord, హల్లెలూయా. కారణం ఏంటంటే ఒక ప్రత్యేకమైన క్వాలిటీస్ ఆయనలో ఉన్నాయి. అవి ఏ మానవుడైతే లేక ఏ మనిషి అయితే తెలుసుకొని గ్రహించి ఆయన్ని పూజించి ఆరాధిస్తారో ఆ వ్యక్తికి ఆయన ఎవరో ఖచ్చితంగా అర్థమవుతుంది. Praise the lord, హల్లెలూయా. మీకు మంచి మాట చెప్పాలి. నిర్గమకాండం అందరూ ఒక తీయండి. నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వాక్యం అందరు తీసి చదవాలి. ఇదిగో.